నీళ్లు వదలడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. కొంతమంది మూర్ఖులు హైదరాబాద్ లో కూర్చొని కాళేశ్వరం కూలిందని, కాళేశ్వరం పేలిందని, కాళేశ్వరంలో పారతలేదని మాట్లాడే మూర్ఖులకు ఇవాళ ఈ వీడియోలు చూసి, ఈ నీళ్లను చూసి ఇప్పటికైనా కళ్ళు తెరవాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే హైదరాబాద్ లో కూర్చొని, గాంధీ భవన్ లో కూర్చొని మాట్లాడరు కాదు, ఓ పిచ్చి మూర్ఖుల్లారా, ఒక్కసారి పల్లెల్లోకి వచ్చి గలగలా పారుతున్న గోదావరి జలాలను, కాళేశ్వరం జలాలను చూసి ఇప్పటికైనా మేల్కొనండి, కళ్ళు తెరవండి అని నేను కోరుతా ఉన్నా. బంగారం లాంటి పంటలు ఇవాళ ఒక సిద్దిపేట నియోజకవర్గంలో 50,000 ఎకరాలు కాళేశ్వరం కింద సాగైతా ఉంది. ఒక్క సిద్దిపేటే కాదు, అటు యాదాద్రి జిల్లా, ఇటు సిరిసిల్ల జిల్లా, అటు మెదక్ జిల్లా, అనేక జిల్లాలకు కాళేశ్వరం ఒక వరప్రదాయిని. కాళేశ్వరమే లేకపోతే మా ప్రాంతం ఎడారి. కాళేశ్వరమే లేకపోతే ఈ ప్రాంతంలో బోరు బావుల్లో చుక్క నీళ్లుండేవి కావు, కాలువల కింద పంట పండేది కాదు. కానీ ఈ రోజు ఎక్కడ చూసినా పచ్చటి పొలాలున్నాయి, బంగారం లాంటి పంటలు పండుతున్నాయంటే అది కాళేశ్వరం వల్ల.